అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ కొత్తగా వచ్చిన రీసర్వేలో భూములు అవకతవకలు జరిగాయని, ఒకరి భూమిపై ఇంకొకరికి హక్కులను కల్పిస్తున్నారని, జగన్నాథపురం గ్రామంలో నానపల్లి సత్యనారాయణ, నానపల్లి కృష్ణవేణి, ఇంకో పది మంది తాలూకా భూమి పక్కన ఉన్న భూస్వామి సుందరి సుందర్రావు, ముత్యాల ఆదిలక్ష్మి పక్కనున్న భూముల వారిపై ఆన్లైన్లో ఎక్కించుకొని పాస్బుక్లు పొందుతున్నారని, ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కొప్పిశెట్టి వెంకటేష్ డిమాండ్ చేశారు.
నానేపల్లి సత్యనారాయణ, నానేపల్లి కృష్ణవేణి, అలాగే ఓ పది మంది రైతుల తాలూకా భూమి ఒక భూస్వామి వచ్చి అక్కడ ఉన్న పక్కనున్న భూములన్నింటినీ కూడా అతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అతని పేరు మీద ఆన్లైన్లో ఎక్కించేసి పాస్బుక్లు వీళ్ళ దగ్గర, రైతుల దగ్గరే ఉన్నాయి, పాస్బుక్లు వీళ్ళ దగ్గర ఉన్నాయి. మరి పొజిషన్లో కూడా వీళ్ళే ఉన్నారు. గత కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఆ భూములే ఆ భూములే వీళ్ళే ఉన్నారు. పూర్వం పూర్వం నుంచి కూడా వీళ్ళు ఇందులో ఉన్నారు. నూట యాభై ఒకటి, నూట యాభై రెండు, నూట యాభై నాలుగు సర్వే నెంబర్లో, జీ జగన్నాథపురం సర్వే నెంబర్లో వీళ్ళకి ల్యాండ్ ఉంటే ఆ పక్కనున్న రైతు ఒక సర్వే నెంబర్లో సెంట్లు ప్రకారం అనేక అనేక మంది రైతులు ఇందులో ఉంటారు. వీళ్ళ పేరు మీద లేకుండా ఎవడైతే భూస్వామి చుండ్రు సుందర్రావు, ముత్యాల ఆదిలక్ష్మి అనే ఎక్కడ భూ కబ్జాదారులు మరి ఎక్కడి నుంచో వచ్చి చౌదరీసు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు ఇక్కడ భూమిని ఎప్పుడో కొనుక్కుని ఆ పక్క రైతుల భూములను కూడా అందులో కలిపేసుకునే పరిస్థితి వచ్చింది. మరి ఇటువంటి దాన్ని ఇప్పుడే కొత్తగా వచ్చిన ఎంఆర్ఆర్ చెప్పాం, ఆయనకి విషయం తెలియ తెలియలేదు. ఎందుకంటే ఆయన కొత్తగా వచ్చారు కాబట్టి. మరి పాత మరి ఎంఆర్ఆర్ కానీ ఇలాంటి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడే రీసర్వే డీటీతో చెప్పాం. ఈ కార్యక్రమాన్ని వారం రోజుల్లో వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వకపోతే, వాళ్ళ భూమి వాళ్ళ పేరును ఆన్లైన్కి రాకపోతే జేసీ ఆఫీస్ దగ్గర జేసీ గారు కంప్లైంట్ చేసి మేము ఇక్కడే ఈ రైతులందరూ కూడా మరి అక్కడే ఆత్మహత్య ప్రయత్నం ప్రయత్నం చేసే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గత సెప్టెంబర్లో రీసర్వే జరిగితే గత సెప్టెంబర్ నుంచి ఈవేళ వరకు కూడా అనేక పర్యాయ పర్యాయాలు ఎంఆర్ఆర్ చుట్టూ తిరిగినప్పటికీ కూడా వీరు సరైన న్యాయం జరగలేదు. మరి వీళ్ళ భూమి వెళ్ది, సర్వే నెంబర్లో వీళ్ళవి హక్కులన్నీ వీళ్ళకే ఉన్నాయి. కానీ ఆన్లైన్లో అతని పేరు చూపించడం వల్ల ఈవేళ ఎవరికో పిల్ల పెళ్లి చేసుకుని భూమి అమ్ముకుని పిల్ల పెళ్లి చేసుకుందామంటే వీళ్ళు అమ్ముకునే పరిస్థితి లేదు. మరి ఇటువంటి వారిని ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించి వీళ్ళకి న్యాయం చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటాం.